ముఖ్యమంత్రి పని ఇగో ఇట్లా ఉంటుంది. ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్సు పాపం గీన ముక్కు వలిగిపోయిందట. అయ్యో కొడుకా, ఫ్రీ బస్సులో ముక్కు వలగొట్టుకున్నారా దేవుడా. ఇగో ముక్కుకు రక్తం కారుతుంది, కొట్లాడినట్టున్నాడు బస్సులా. ఉచిత బస్సు పాపం పాడుగాను ముక్కు వలగొట్టిర్రు ఉచిత బస్సు ఏమో కానీ. మహబూబాబాద్ ఆర్టీసీ బస్టాండ్లో సీట్ల కోసం ప్రయాణికులు కొట్టుకుంటున్న ఘటన ఆదివారం చోటు చేసుకుంది. తిరుమల వెంకన్న దర్శనానికి వెళ్లిన భక్తులు తిరిగి ప్రయాణంలో మహబూబాబాదు ఆర్టీసీ బస్టాండ్లో బస్సులో సీట్ల కోసం కొట్టుకోగా ఒకరు ముక్కు పగిలింది, తీవ్రంగా గాయాలైపోయినాయి. ఓ నీ అమ్మ, ఫ్రీ బస్సు చేయంగా ఇగో ముక్కు వలగొట్టిర్రు. ఈయన ఫ్రీ బస్సు రేవంత్ రెడ్డి సార్కి చూడు, ఈయన గుడి ఏడవాయే, ఈయన గుండెడవాయే, ఈయన ఏ దేవుని దగ్గరికి పోయిండో కానీ పాపం ముక్కు మీదకెళ్ళి సరస్సు జరిగితే ముక్కు వలిగిపోయింది, రక్తంగా అరవట్టే. ఇంకా పైసలు పెట్టినప్పుడన్నా మంచిగా పైసలు పెట్టుకొని టికెట్ పైసలు కట్టి బస్ ఎక్కిపోతే బ్రహ్మాండంగా ఉండేది. ఫ్రీ బస్సు పెడితే పాపం ఆయనకు సీటు దొరకదట, సీటు కోసం కొట్లాడితే ముక్కు మీకెళ్ళి సరిసిర్రట, సరితే ఆయన ముక్కు వలిగిపోయా, రక్తంగా అరవట్టే. దీనికి బాధ్యులు ఎవలయ్యా అంటే ముఖ్యమంత్రి దీనికి బాధ్యులు. ఇక తెలంగాణలో ఫ్రీ బస్సుతో ఎనలేని పాట్లు పడుతున్నామని కూడా ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. తిరుపతి వెంకన్న ఉచిత దర్శనం ఇక సునాయాసంగా కలిగినా తెలంగాణలో ఫ్రీ బస్సుతో సీట్లు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రయాణికులు వాపోతున్నారు. ప్రయాణికులకు సరిపడా బస్సులు ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నటువంటి అంశం. ఇక మహబూబాబాద్ రూరల్లో ఘటన. కొడుక పాపం దేవుడి దర్శనానికి పోయిండట, తిరిగి వస్తుంటే ఫ్రీ బస్సులే కదా ఇంత ఎక్కుదామనుకున్నాడో పాపం ఆయన పైసలు కట్టేటోడే. ఎక్కిపోయి కూర్చుందాం అనుకుంటే ఆయనతో ఎవరో ముక్కు మిగిలి ఆయనతో గుద్దిర్రట, ముక్కులోకి వెళ్ళి రక్తం కారుతుంది. ఫ్రీ బస్సు కాస్త ముక్కు మీదకి వచ్చిందిరా దేవుడా. రేవంత్ రెడ్డి సార్ ఏడున్నావు, జనాలను ఇట్లా కూడా ఇబ్బంది పెడుతున్నావుగా, ముక్కులు వలగొట్టుకోమంటున్నావా? ఫ్రీ బస్సు పెట్టి పాపం ముక్కు వలగొట్టుకునే. ఇది రేవంత్ గారు కట్టుకున్న పుణ్యం. మన ముఖ్యమంత్రి పాపం ఈయన ముక్కుకు బాధ్యుడైపోయిండు ఇప్పుడు. ముక్కుకు బాధ్యుడైనటువంటి ముఖ్యమంత్రి.